ఎక్కడ పని అక్కడనే ఉన్నది. ఏందో ఏందో ఈ పని దొంగది నా గండాన మోపైన అది ఎక్కడ దాన్ని తెచ్చిపెట్టిండు వీడు. గా బావి కాడికి పోయి గా పత్తేరి వచ్చి గా ఫంక్షన్ పోతాను అనుకుంటే ఇది ఏం పని చేయలే, ఎక్కడిది అక్కడనే ఉన్నది. వీడు ఎక్కడో పోయిండు. వాళ్ళ అయ్యకు ఫోన్ చేస్తావు, దీని సంగతి ఏందో దీని ఖాత ఏందో. హలో,
చెల్లె బాగున్నారా?
బాగున్నానే, మీరు బాగున్నారానే?
బాగున్నా. ఏం సంగతిరా?
ఏమున్నదే, ఏం లేదు, నీ బిడ్డే పైసా పని చేస్తలేదు, ఏమన్నా అంటే నా మీదకే మాట్లాడుతుంది. తిన్న పల్లెం కూడా తీయది. గా పని గీ పని చేయమన్నా ఆసరా అయితేనే కదా నాకు నిమ్మలంగా ఉండేది.
నిమ్మలా చెప్పపోయినా బిడ్డ.
నిమ్మలంగా ఏం చెప్తారే, ఇంటికాడ మీ ఇంటికాడ ఏం పని చేయలేదా అని నీ బిడ్డ ఇక్కడికి వచ్చేమో బాగా సోద్యం చేస్తుంది. ఇంకా బావి కాడికి పోయి గా పని చేసుకొని వద్దామంటే ఇక్కడ ఎక్కడ పని అక్కడనే ఉన్నది. జర నువ్వన్నా చెప్పు నీ బిడ్డకు.
సరే సరే, ఫోన్ చేస్తా.
ఉంటుంది, చెయ్యి, ఫోన్ చెయ్యి. సరే.
ఏందే
ఎలివేషన్ షాట్ అండి ఇది. ఇది స్లో మోషన్లో వేయాలి వీడియో ముందు ఎడిటింగ్ చేసేటప్పుడు, సరేనా? మంచిగా వ్యూస్ వస్తాయి.
నీ ఎలివేషన్ చల్లగుండా కప్ప దునుకున్నట్టు దునుకుతావేందే వీడియో చేయంటే?
నీకు ఏం తెలుసు అని మాట్లాడతాను నువ్వు? వీడియో స్టార్ట్ అయ్యే ముందట స్లో మోషన్లో ఒక బిట్టు పడితే అరే వీడియోలో ఏమో ఉన్నది అని అనుకుంటారు, చూస్తారు మొత్తం. అప్పుడు మస్తు వైరల్ అవుతుంది తెలుసా నీకు? నీకు తెలియదు నీకు. నువ్వు కెమెరా పెట్టు,
ఆ సంక నాకు వేస్తున్నారు ఇద్దరు కలిసి.
మంచి యాంగిల్, సరేనా?
సరే,
స్టార్టా?
Ready, one two three.
అందిత జుట్టు అందకపోతే కాళ్ళ బేరాలు, నువ్వు ఇట్ట ఇన్నోసెంటే పేసే పెడితే ఇంకా నమ్మాలా? నువ్వే ఇంతేనా, మగ జాతి మొత్తం ఇంతేనా?
ఏ మీసాల పిల్ల, నీ ముక్కు మీద కోపం కొంచెం తగ్గాలే పిల్ల.
నన్ను ఎందుకు కొడతాను వీడియో అంటే?
ఫీల్ కోసం కొడతానండి, ఫీల్ కోసము. నిజంగా కొట్టినట్టుంటేనే జనాలు చూస్తారు తెలుసా? ఏదో కావాలని కొడతాను అన్నట్టుగా చేస్తాను ఏందని.
నీ తొక్కల ఫీలింగ్స్.
ఏం చేస్తారో ఏమో వీళ్ళు, ఏమి కేకలు ఏం పక్కపక్కలు అవి, పక్కోళ్ళు ఇంటానికి ఇంత కూడా లేనే లేదు మళ్ళా. ఏందో పని లేదు పాట లేదు ఆవు అనుకుంటూ ఉంటాళ్ళు. మరి అత్తమ్మింటది అమ్మింటది ఏమన్నా అనుకుంటుంది. ఈ పనులేంది నవ్వుడేంది ఏది లేదు. ఓరి వారే ఏం చేస్తాళ్ళు రా లోపల, తెల్లారలేదురా ఇంకా బయటికి రారే.
ఒక అమ్మ పిలుస్తాను, ఫోన్ వచ్చినాక చేసుకుందాం మళ్ళా.
ఏంది మీ అవ్వకు ఊకే పిలుస్తాంది? రీల్ చేయొద్దు అయ్యాలి నేను, ఎన్ని రోజులు అవుతాను తెలుసా నేను రీల్ అయ్యాక.
ఇనత్తలేవారా పిలుస్తాంటే బయటికి రా.
ఓ షట్, టైం కూడా అయింది కదా. పొద్దున్న లేచి రెడీ అయిపోయి నేను డైరెక్ట్ ఎక్సర్సైజ్ చేయాలి కదా. దా ఎక్సర్సైజ్ చేద్దాం.
థూ, నీ బతుకు పాడుగాను. ఏం బతుకు బతానవురా? మీరే ఉన్నారా పెళ్ళ మూడు ఎవ్వరు లేర్రా ఇక అనుకుంటా పోతాను. నీ తాసులు మొహాల కట్టే ఆ గండాల మోపైనారు ఇద్దరు ఇంట్లో.
ఎంతసేపు ఈ గంతగానే మరుస్తుంది అంటే బీపీ ఎక్కువైతుందని చెప్పు.
మా అమ్మ గురించి తెలిసింది కదా నీకు, చెప్తా.
మంచిగా పెట్టు చెయ్యి. ఫస్ట్ ఫస్ట్ ఏ జిమ్ అంటే ప్రాబ్లం అవుతుంది నీకు గట్లా.
ఓకే,
జిమ్ ముందు ఇట్లా వార్మప్ చేయాలన్నట్టు.
ఇది వామప్ అన్నమాట.
ఎస్.
ఓకే
అయితే మనం ఇప్పుడు యోగా చేద్దాం. చాలు.
సరిపోయారు ఇద్దరూను, సాగుతుంది మీకు అలాగా.
ఇప్పుడు స్టెప్తో చేద్దాం మనం.
ఓకే
ఓకే
మమ్మీ,
ఏం చేస్తానవురా?
ఎక్సర్సైజ్ మమ్మీ.
ఎక్సర్సైజ్ చేస్తానవా? నీ మోకానికి ఎప్పుడన్నా చేసినావురా?
అత్తమ్మా, నువ్వు కూడా చేసేదా? బీ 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 మారుకుంటా పోనా అన్నీ తగ్గుతాయి. బీ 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 మారుకుంటా పోనా అన్నీ తగ్గుతాయి.
గా బజార్ మీద ఒక తీగగట్టు, అది ఆడికిడికి నడుతుంది. నువ్వు డోలు కొట్టుకుంటూ ఒక బొచ్చ పట్టుకో, అందరు పైసలు వేసిపోతారు. మనకు పని ఎందుకు పాట ఎందుకురా ఇక?
ఏంటిదండి మీ అవ్వ ఎందుకు అట్లా తిడుతాంది? నాకేం గతి లేక వచ్చింది అనుకుంటానావా నీ ఇంటికి కోడలుగా నేను? మా అవ్వగారింటికాడ ఆస్తి లేదా, అంతస్తు లేదా?
మా అవ్వతోటి ఏంటి పట్టు ఎక్సర్సైజ్ చేద్దాం మనం.
ఏంది ఎక్సర్సైజ్ చేసేది నువ్వు? నాకు అర్థమైతలేదు. నాకు ఇది అంత నాడు నా దగ్గర అర్థమైందా? సప్పుడు ఏకపోతా నా ఇంటికి నేను, అన్నున్నాయి నా ఇంటికాడ, ఎప్పుడు వచ్చినా కూడా తీసుకుంటున్నావు.
అరే ఆగా, దండం పెడతాను, కాలు మొక్తా, ఆగవే
నాకు అవసరం లేదు. ఏంది నువ్వు?
ఏంద్రా దాని కాళ్ళు మొక్క దండం పెడతా అంటాను, నువ్వు మొక్క నాది మొక్కరా నీ కాళ్ళు?
ఆహా, నీ మొక్కలా మీ కాళ్ళు మొక్కడానికి వచ్చిన ఇంటికి నేను?
ఆడదాని వగ్గ ఆడదాని నువ్వు అసలు పొద్దుగలడేసి పని చేస్తావా? బొమ్మలు తయారై తిరుగుతాను వీడా.
ఆహా, నేను గాడిదనా అత్తమ్మా? మరి నువ్వు కూడా తయారైనవు కదా బొమ్మ లెక్క, మరి నిన్నేమన్నారు అత్తమ్మా అనాలా నువ్వన్నది?
ఏం మాట్లాడతానవే నువ్వు?
అమ్మ, ఆగే. ఏ ఆగరాదమ్మా, ఏందే
చిన్న అంతరం లేదు పెద్ద అంతరం లేదు. ఆ దండేందే గాజులేందే? నడు ఇంట్లో కూడా అవన్నీ తీసి గిన్నెలతో పోకు రండిపో.
అరే
ఓ అమ్మ, ఏందన్నా పని
ఏం మాట్లాడుతున్నావురా నువ్వు? దాంతోనే ఎగురుతున్నావు ఇంకా నువ్వు. రేపు రేపు మనిషిని కేర్ చేయకుండా పోతుంది అది, పసే పని చేయదు. వాడుకో సిగ్గునా నడు.
అవ్వ, మీ ఇద్దరు మాత్రం నాకేంది
దీని కళ్ళన్నీ మండుతానే కావచ్చు. నేను బంగారం వంటి వేసుకొని తిరుగుతా అంటే చీ, దీని కాళ్ళు రెక్కలు వాడిపోను. నన్ను పని చేయమని చెప్తుందా? దీని సంగతే చెప్తావు నేను.
ఏందే ఏమైందే? ఏందే ఏమైంది చిట్టి? ఏమైందే?
ఏడదే ఎట్లా కాల్చుకున్నావు? బుద్ధి పని చేయంటేనే కాల్చుకున్నావా? ఇక నువ్వు చేస్తే వలిపోయింది కానీ తీయగా. ఏడ కాలుతుందే ఇది? గిన్నె కాలుతుంది అంటున్నావు. ఓ మత్తు కాలింది, నువ్వు మత్తు ఎత్త కొని పోయే ముస ముసలిదాని సంగతి ఏందో చూడుపో పో. అయ్యో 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 పొల్లా, పో పో ముసలిదాని సంగతి చూడుపో. ఓహో అన్నావు కానీ గిన్నె కాలుతుందని కాలక ముందుకే. కొడుకు పెళ్లి చేస్తే కోడలు వచ్చి ఇంత ఆసరా అవుతుందంటే దానికే నేను ఆసరా కావాల్సి వస్తుంది. ఆ గిన్నె కాలుడు లేదు, మన్ను లేదు, కాలుతుంది కాలుతుంది అని వరుతుంది. ఆగా ముసలిది ఛాయ్ అంటే అటు పోదు, ముసలి దాని సంగతి చూడమంటే పోయి ఆడేం చేస్తుందో పాప. పాప మూడేళ్ళు అవుతుంది, పశ్చ పని లేదు నాకు అండా నాకు అన్నాడు దాని అయ్యా. సి ఏం మనసులో ఏమో పోయిందా మళ్ళీ ఏమన్నా కూర్చొని బాబా అయ్యా అంటుందో ఇది.
శాబంతే శాబంతే,
అబ్బబ్బబ్బబ్బబ్బబ్బా, ఏందే ముసల్తానా, నాకు అర్థం కాదు నీతో నాకు.
నాతో నాతో నీకు అక్క నా ఇవన్నీ నొత్తాను, నా కాళ్ళు నొత్తాను, నొత్తాను పిలిచిపెడుతుందంటే మరి నువ్వు వచ్చి మరి ఏం చేయాలి?
నొత్త ఏం చేయాలి? ప్రతిసారి పిలిచి నొత్తాంది నొత్తాంది అని చెప్తే నొత్తకుండా ఊకుంటా. మరి అసలు నిజంగానే దెబ్బ తాకిందా నీకు?
కాలు గుంజుతా, నిజంగా దెబ్బ తాకినా తాకునా గుంజుతానే బిడ్డ, నిజంగా దెబ్బ తాకినా తాకునా గుంజుతానే బిడ్డ, కాలు గుంజుతాను.
మట్టినే మట్టినే పిలిచి నాకు ఇది నొత్తాంది అది నొత్తాంది అని చెప్తాను. నీకు కాదు, కిచెన్లో సౌండ్ అయినప్పుడు వాసన వచ్చేప్పుడే నీకు గుర్తొస్తుందా? శామంతి
వాసన నాకు వాసన వాసన వచ్చినా సప్పుడైతే శాబంతని పిలవకపోతే ఏం చేయాలి? సప్పుడైతే శాబంతని పిలవకపోతే ఏం చేయాలి?
సప్పుడు అవుతుందని చెప్పడానికి పిలుస్తావా?
సప్పుడు నత్తదని నేను చెవులు గిల్లు అంటాను అని నేను పిలిచిన.
అబ్బో, గా సౌండ్కి నీకు చెవులు గిల్లు గిల్లు అంటానే నీకు.
గిల్లు గిల్లు అంటలేవా?
ఏడుసుడు మళ్ళా నీ ముఖానికి. నీ బిడ్డను అట్లా నేనేమన్నా నేను ఇప్పుడు?
నన్ను అటు ఇటు గుంజకు, అటు ఇటు అనకు నన్ను. అబ్బో కాళ్ళు వస్తుంది బాబు అయ్యా,
ఏంటిది నొచ్చేది? నేను అడు లే తానం చేపిస్తా, తానం చేపిత్తలేము, తానం చేపిస్తా అంటే లేత్తలేదు.
ఏందే ఏందమ్మా ఏందే
కాళ్ళు వద్దాం బాంచ నొత్తాంది బాంచనమ్మా, కాళ్ళు వస్తుంది, కాళ్ళు
వస్తుందా?
నొత్తాందట పాపం, తానం చేపిస్తా అంటే లేత్తలేదు.
వస్తుంది. దిగత్త దిగితే
లే
మరి ఇంకేంది, అది వచ్చింది కదా లేచి పోవటానికి ఏంది?
దిగత్తలేదు. నన్ను తిడుతుంది, నన్ను కొడుతుంది, అటు ఇటు గులాడుతుంది, గుంజుతుంది, నాకు ఇవన్నీ నొత్తాయి. నన్ను అటు ఇటు నన్ను గుంజుతలేవా?
అత్తమ్మ నిజంగా చెప్తాను అత్తమ్మ, నేను ఏం చేయలే
ఆ గుంజుడే గుంజుదాడ మూలకుండాల మా అవ్వ, నేనేదో సాదుకుంటా అంటే దాన్ని గుంజుతాను అటు ఇటు.
అత్తమ్మ. నేనే ఓ ముసల్దానా, నేను నేను గుంజిందా?
మళ్ళీ గుంజలే అంటే గుంజలేదా మళ్ళీ అంటావు మళ్ళా.
మళ్ళా గుంజుతాను అంటానువేందే?
నేనేమనలేదు అత్తమ్మ, తానం చేస్తూదా అంటన్నా.
ఇగో అవ్వ చాయ్ తాగు. ఏ పని చెప్పినా ఇట్లనే చేయి నువ్వు.
అవ్వా అయ్యో అవ్వ అయ్యో
అరే
A few moments later.
ఇంటికి వేస్ట్గా నన్ను నచ్చిన పెళ్లి చేసుకుని ఇదే ఇద్దరు పొన్ని. ఛీ, కుక్క పాడుగాను ఏమైనా అడ్డమైన కుక్క వచ్చి మంచాలే కూర్చుంటది.
నేను గట్లేదు తిడతానే
నేను అన్నది దాన్ని కాదు.
మరి నన్ననే నేనేమన్నా నన్ను తిడతాను?
ఏమన్నావు తెలియదా నీకు?
నేనేమన్నా
ఏమన్నావు తెలియదా? మీ అవ్వకప్పుడు కొంతగానో తిడతా అంటే
నేనేమన్నా నన్ను తిట్టాలని ఇప్పుడు నీ ముందు
అంటే నేనేమన్నా పని మనిషిని అనుకుంటానావా మీకు? నీకు పని చేసింది కాకుండా మీ అవ్వకు చేయాలి, ఆ ముసలిదానికి కూడా చేయాలనా? అట్లాంటి అప్పుడు నన్ను ఎందుకు తెచ్చుకున్నారు? పని మనిషిని తెచ్చుకోపోతే
రోజు ఏమైనా చేస్తాను అది తీరా? అదే అప్పుడప్పుడు ఏమైనా చేశాను
అప్పుడప్పుడా నీకేం తెలుస్తుంది? అందరున్నప్పుడు ఏం చెప్తారే ఆ ముసలిది? అందరూ వంగనే పిలుస్తుంది ప్లేటుకు గిలాసకు, ఆ కుక్కడ అన్నది కూడా చెప్తాంది పిలిచి.
ఏంగా తీరా చేయాలనే, చేయకపోతే ఎట్లనే?
ఏంటి చేసేది? లే నడు, లే లే పో అన్నాడు వాడు, అడు పో, చంపాలి ఇది, అడు పో లే, దాన్ని లేపుతావా?
ఏ
లే పో నువ్వు. అవి చూసినావా దానికి నీకు వచ్చినట్టు వస్తుంది దాని బల్బు, నీకు వచ్చినట్టే వస్తుంది బల్బు.
ఏమో దాన్ని ఎందుకంటున్నావే?
ఏంటి దాన్ని అనేది? ఏలే నడు, అగో మళ్ళా ఏయ్ చల్ నడు నడు, నువ్వు ఇటు నడు నడు,
నేను ఉంటే కోపం నా మీద తీసుకోను, దానేదే.
నీ చెంప అలుగుతే చెప్తాను నేను. ఎందుకా నేను చేసుకునేది? ఎందుకా నిన్ను? మూడేళ్ళ పొద్దు నన్ను గోసారి కోసం పుచ్చుకుంటాను తల్లి కొడుకులు కలిసి.
ఏ ఇటియే చీపురు ఇటియే నీ అవను తే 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 నీ చూస్తే అట్లా చూస్తే
ఏంది ఇచ్చేది? లే గిది ఎత్తుతా మరి ఉడతా, గిది ఎత్తుతాను కూడా అంటే ఏమైతుంది?
అవ చూస్తే అట్లుంటుంది, నువ్వు చూస్తే ఇట్లా. నీ అవ నాకేందే ఈరోజు.
ఏ పనాయే ఈ అబ్బ కొడుకులకి ఏం పని ఉంటుంది? ఈ పని కాకపోతేగా.
నా అబ్బని ఎందుకంటున్నావే ఊకే? అది ఇంటే మళ్ళీ పెద్ద నొల్లి.
అంటే ఇప్పుడు నీ అవ్వనంటే బాగా రేషం పొడుచుకొత్తాంది, మరి నన్ను అన్నప్పుడు పొడుచుకరాలే రేషం, ఇదే రేషము. నిల్చుండి చూసినావు బొమ్మ లెక్క.
ఇప్పుడు నువ్వు అన్నవా నేను ఊడుతానుగా,
ఆహా, రోజు ఊడ్చినావా మరి? రోజు చేసినావా పని? నీ అబ్బే ఏం చెప్తే కదే చేస్తావు, తినమంటే తింటావు, లేవమంటే లేస్తావు, ఇదే పని. ఒక్కరోజు గా పొద్దుగాల గా రీల్ చేస్తావు ఒకట అంటే ఒక్క షాట్ అన్నది ఇయ్యనిచ్చిందా నీ అవ్వ?
నీకోసం ఫోన్ పట్టుకుని మరీ తీసిన కాదే.
ఏంటి తీసేది నువ్వు? నీ బొక్క తీసినావు ఊడు సపడియక. ఇక్కడ పొల్లున్నాయి, గీ ఊడు వచ్చు కదా, గాడేనో ఊడుతాను.
ఓవా సిగ్గు అనిపిత్తలేదురా?
మంచి ఊడు జర మంచిగా
ఓరి వారి ఏమాత్రం సిగ్గు అనిపిత్తలేదురా? మంది చూస్తుంటే మానం పోతలేదురా? అది ఉడకపోతే నేను ఉడుతిద్దేరా.
ఊడుతుందట.
మంది చూస్తే ఏందే నా బతికే ఆమె, ఎవరు చూస్తే నాకే?
ఏమాగమైందిరా నీ బతుకు? పెళ్ళాన్ని కంట్రోల్లో పెట్టుకోవడానికి బుద్ధి లేదు, దానికి బుద్ధి చెప్దామని లేదు, బతుకాగమైంది అంటావేమన్నంటే ఏమాగమైందిరా?
ఏ గివన్నీ ఎందుకు తీయత్తమ్మా, నువ్వు ఊడతానన్నావు కదా, ఇదే మేము అవ్వ ఊడతానంటుంది కదా, ఇద్దాం ఇక పట్టు ఊడత్తమ్మా.
ఏం మందు పెట్టి ఏం మాకు పెట్టినావు వానికి? నీ కొంగు పట్టుకొని తిరుగుతాడు.
నేను మందు మాకు పెట్టిందా?
నేను పెట్టిందా మందు మాకు?
మరి ఎవరు పెట్టిండ్లు? ఎట్లా చేస్తాండే వాడు?
ఏ మీ అబ్బాయి ఏం మాట్లాడుతాను తిన్నావా? నీ మందు మాకు పెట్టిందా నీకు? దెలగలి పెట్టినా ఎట్లుంటుంది మందు అంటే? ఓ అత్తమ్మ, ఇవ్వరు దాకా నేను అత్తమ్మ అత్తమ్మ అనుకుంటా మర్యాద ఇచ్చుకుంటా మాట్లాడినా మర్యాదను బోడగొట్టుకో చెప్తానా?
నేను కూడా కోడలు కోడలనే విలువిస్తాను, నువ్వు కూడా కాపాడుకో.
ఆహా,
లేకుంటే వేరే రకంగా ఉంటుంది నేను విలువీయకపోతే కోడలని.
ఈ మూడేళ్ల కాడ నుంచి నేను ఎన్నడన్నా ఎన్నడన్నా ఏమన్నా అన్నానా లొల్లి పెట్టుకున్నా నీతోని అంటే దాని అర్థం ఏంటిది?
ఈ మూడేళ్ళల్లో నేను ఒక్కనాడు కూడా నీకు పని చెప్పలే. ఈ రోజు పని చెప్పినా కాబట్టి నీకు మండుతుంది కిందికి మీదికి, ఎట్లా పని చేయాలి అలా ఎట్లా పని చెప్పే ఇది నాకని.
చూసినావా మీ అవ్వ ఏం మాట్లాడతాను చూసినావా?
ఈ చిన్న చిన్న పనులే చేయలేకపోతే పెద్ద పెద్ద పనులు ఏం చేసి బతుకుతా అనుకుంటావు నువ్వు?
ఏం చేయాలి నీకు పెద్ద నీకు పెద్ద పనులు ఏం చేయాలి?
ఏం పని చేసి బతదిరా ఇది?
పని చేసి పెట్టడానికి వచ్చిందా నిన్న ఇంటికి? పని చేసి పెట్టడానికి వచ్చిందా అంటానా?
ఆ అత్త అని మర్యాద లేదు నీకు, ఏం లేదు. ఏందిరా ఇది?
ఏ మీరు ఆగులే మీరు.
ఏంటిది ఆగదు నాకు అర్థమైతలేదు. ఏంటిది అత్తమ్మ నాకు అర్థం కాదు.
ఏంది నువ్వు చిన్న లేదు పెద్ద లేదు మళ్ళీ మీదికి వస్తావు?
ఏంటి ఏంటిది చిన్న పెద్ద ఏంటిది?
ఏందిరా ఇది? బాగా మాట్లాడుతావు నీకు ఊకుంటుంటే బాగా చేస్తాను నువ్వు, పెద్ద పెద్ద మెంటల్ దానా?
పెద్ద పెద్ద పనులు అంటావు
ఏంది నువ్వు బాగా మాట్లాడుతున్నావు?
ఆగులే ఆగులే. ఉన్నాడు కూర అనుకో.
కూర వండాలా?
ఎక్కడ దాపురమైన పిచ్చిదానా?
వండుతా వండుతా కూర వండుతా.
దండం పెడతాను కాలు ముక్తాను.
గంతగానం ఎందుకు ఆలోచిస్తాను దానికి?
అదో పిచ్చిదే, దాని గురించి నువ్వేందని
పిచ్చను అయితే ఆఖరికి కానీ
దాంతో.
నీ బతుకు పాడుగాను.
ఏమే అయిందా కూర?
అయింది మాగా.
సరే అమ్మకు నాకు వేసుకుని రా.
ఏమద్దు నాకు
ఏ తినవే, ఏంది అన్నం వెళ్తావనే?
ఇంగో
అది తినదట్నారా?
ఏందే నువ్వు తినవా?
నేను ఒక్క పొద్దు గంట ఆగినాక తింటా.
సరే
లొల్లి పెడితే పెట్టింది కానీ మంచిగా వండిందిరా కూడా. లొల్లి అయింది కదా అడ్డదిడ్డ వండుతుంది అనుకున్నా, సూపర్ వండింది కోడలు. అనవసరంగా తిట్టిండ్రా.
బాగానే ఉంటుంది.
తినుర్రి తినుర్రి, ఎదురు తినాలి, బాత్రూంలో కొరకాలి.
ఎవరు లోపట?
ఏంది
రారా బయటికి రారా.
అప్ప అత్తనావు.
రారా తొందరగా. అమ్మో ఏమైంది, అన్నం తిన్న కానీ ఇట్లా అవుతుంది.
ఏదే?
రారా నువ్వు ఫస్ట్ రా.
ఏమవుతుంది?
మళ్ళీ అయితే చూడు.
ఓ ఓ అమ్మా రావే.
ఏంది? అమ్మా అమ్మా
అత్తమ్మ
ఏందే
ఏమవుతుంది?
కడుపులో అంత గడబిడ అవుతుంది.
టిఫిన్ అవుతుందా?
నీకు భలే హ్యాపీ ఉండదు కదరా నీకా.
మళ్ళీ వచ్చినట్టయితే చూడు.
అవుతుంది అవుతుంది.
శావంతి శావంతి,
అమ్మ మా బాధలు మాకుంటే ఈ అవ్వ నీ బాధ ఏందే?
దొడ్డి పెట్టి గౌరలు నాకు ఇత్తి కదా, నీ నీకు ఇత్తి మరి నీకు ఇత్తిని కదా, నేను ఏడబెట్టు అని అంటాను నేను.
ఏందవ్వా?
దొడ్డి పెట్టే గోళీలు కనపడతలేవు కదా బిడ్డ, ఏడ కనపడతలేవు నీకు, నీ మీ కోడలికి ఇత్తిని కదా కనపడతలేవు కాదు బిడ్డ అంటాను.
దొంగ ముఖం దానా, మోషన్ టాబ్లెట్లు కూరలు కలిపి మాకు అన్నం వేసి తినబెడతావా? చిట్టే.